కీర్తన 34:14, కీడు చేయుట మాని మేలు చేయండి, సమాధానమును మొదటిగా వెతకండి, ఆ తర్వాత వెంటాడండి. ఉద్యోగం చేస్తున్న చోట సమాధానం లేదు. ఉదాహరణ, మీరు మార్కెట్కి వెళ్ళారు, మీకు సీతాఫలాలంటే ఇష్టం. ఆ మార్కెట్లో సీతాఫలాలు కనిపించట్లా, వెతుకుతారు వెతుకుతారు. బైబిల్ సెలవిస్తుంది, వెతుకుడి మీకు దొరుకుతుంది. ఆ చిన్న పాప మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపించదు అనుకోండి, ఏం చేస్తారు? వెతుకుతారు వెతుకుతారు వెతుకుతారు. మీ ఇంట్లో సమాధానం దొరకట్లేదా? వెతకండి, మార్గం వెతుకు. ఎలా నా భర్తతో నేను సమాధానంగా ఉండగలను? ఎలా నా భార్యతో సమాధానంగా ఉండగలను? Find the way. నీ కోరికలు నీ ఉద్దేశాలు బాలేదేమో, కాబట్టి నీ భర్త అర్థం చేసుకోలేకపోతున్నాడేమో, వెతుకో. రెండు, వెంటాడు. దొరికిందనుకో దాన్నే వెంటాడు. సమాధానాన్ని మాత్రం పోగొట్టుకునే ప్రయత్నము చేయొద్దు. పీస్ఫుల్గా ఉండడం నువ్వు ఇష్టపడ్డావు అనుకో, భర్తతో, భార్యతో, బిడ్డలతో, అత్తతో, కోడలతో, నీ చుట్టూ ఉన్నటువంటి బంధువులతో, పనిచేసే చోట చుట్టూ ఉన్నటువంటి కొలీగ్స్తో ప్రశాంతంగా జీవించడం నీకు ఇష్టం అనుకో, ప్రశాంతత పోగొట్టుకో. బైబిల్ సెలవిస్తుంది, తండ్రి ఏమి చేయుట కుమారుడు చూస్తాడో కుమారుడు కూడా అదే చేస్తాడు. తండ్రిలో తల్లిలో మీరు ఇంట్లో పొగరబోతులుగా ఉంటే మీ పిల్లలు కూడా పొగరబోతులుగా తయారు. దీనులుగా ఉంటే మీ పిల్లలు దీనత్వం గలవారుగా ఉంటారు. దేవుడు కోరుతుంది ఏంటో తెలుసా? ఆయన దీనుడు కనుక మనం కూడా దీనులుగా ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రతి ఒక్కరితో సమాధానంగా మాట్లాడు. నేర్చుకుందాం ఇది. ఈరోజు నాను సమాధానమే నా హృదయాన్ని పరిపాలించాలని ఆశపడుతున్నానన్న వారు మీ హస్తాన్ని ప్రభువు చూపించండి. మహాపరిశుద్ధుడు పైన ప్రేమ కలిగిన తండ్రి, సమాధానమును గురించి అనేక విషయాలు మీరు మాతో పంచుకున్నారు. కానీ నీతిమంతుడు సమాధానం కలిగి జీవిస్తాడు, వెంబడిస్తాడు, సమాధానంగా జీవిస్తాడు, సమాధానాన్ని పంచిపెడతాడు. మాలో ఎవరైనా గర్విష్ఠులున్నా, కోపిష్ఠులున్నా అయినా వారు తమ తప్పును ఒప్పుకొని విడిచిపెట్టి ఇక నుంచి నాయన వ్యక్తిగతంగా సమాధానం, మందితో సమాధానం, పరిచర్యలో సమాధానం, మా అందరికీ అట్టి కృపనివ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.